Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 41 అధ్యాయము 13వ వచనము. భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాడు. హల్లెలూయా. దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవును, నువ్వు భయపడొద్దు, దిగులు చెందొద్దు, నీ చేతిని ఆయన పట్టుకుంటానని ఈ దినం దేవుని వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. అవును, నీ చెయ్యి మరి దేవుని చేతిలో పెట్టగలిగితే ఆయన పట్టుకొని ఆయన ఎన్నడూ విడుబడి ఎడబాయుడు కనుక. ఒకవేళ దేవుని చేతి నీవు పట్టుకుంటే నీకు శ్రమ కలిగినప్పుడు, నీకు ఇబ్బంది కలిగినప్పుడు ఒకవేళ దేవుని చేతిని విడిచిపెడతావేమో. అందుకు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీ చేతిని దేవుని చేతిలో పెట్టు, ఆయన గట్టిగా పట్టుకొని నిన్ను విడవను, ఎడబాయక నిన్ను నడిపిస్తానని ఆయన దినము దేవుని వాగ్దానం ద్వారా మరి నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. Praise the Lord. Amen. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడు మా యేసు ప్రభువ, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినం వాగ్దానం ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. వారి చేతిని నీ చేతితో పట్టుకునండి ప్రభు, నడిపించండి, మేలులతో నింపి కృపలతో కలిపి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.